B9 News కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం కేంద్రంలోని మోడల్ స్పోర్ట్స్ స్కూల్ బాలుర పాఠశాల ఆవరణంలో 68 స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ క్రీడలు వాలీబాల్, కబడ్డీ, ఖోఖో 100 మీటర్ల కొత్తగూడ, గంగారం, గూడూరు డివిజన్లను నిర్వహించడం జరుగుతోంది. ఈ సందర్భంగా జోన్ సెక్రటరీ రేగా రమేష్ ఆయన మాట్లాడుతూ విద్యార్థులను ఉన్నతమైన స్థాయిలో ప్రోత్సాహం అందిస్తే రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధిస్తారని అన్నారు. విద్యతో పాటుగా క్రీడలు కూడా ముఖ్యమని అన్నారు.
అయోధ్యపురం స్ఫూర్తి, కీర్తన, అక్షిత, సంధ్య, కావ్య, సంజన, అక్షిత.
Thank you sir. పరిచయ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Escorted by
పేరు చెప్పాలి గట్టిగా.